ఢిల్లీ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో నోట్ల కట్టలు దొరికాయన్న ఆరోపణల వేళ ఆయనను విధుల నుంచి దూరంగా ఉంచాలని ఢిల్లీ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. జస్టిస్ యశ్వంత్ వర్మ న్యాయపరమైన విధులకు దూరంగా ఉండాలని ఆదేశిస్తూ ఢిల్లీ హైకోర్టు రిజిస్ట్రీ నోటీసులు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ నిర్ణయం అమల్లో ఉంటుందని తెలిపింది. అటు ఈ వ్యవహారంలో న్యాయపరమైన దర్యాప్తు జరగాలని, ఆయనపై అభిశంసన తీర్మానం పెట్టాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. దేశ చరిత్రలో ఒక న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు బయటపడటం ఇదే తొలిసారని, ఈ సంఘటనతో ప్రజలకు న్యాయ వ్యవస్థపై ఉన్న నమ్మకం దెబ్బతిందని ఆప్ రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ అన్నారు. వెంటనే ఆయన రాజీనామా చేయాలని, పార్లమెంటులో కూడా ఈ వ్యవహారంపై చర్చించాలని డిమాండ్ చేశారు. గతంలో ఓ న్యాయమూర్తి తన పదవికి రాజీనామా చేసి మరుసటి రోజే రాజకీయ పార్టీలో చేరటం, ఓ సీజేఐ పదవీ విరమణ చేసి పార్లమెంటులో సభ్యుడిగా బాధ్యతలు చేపట్టడం, ఇప్పుడు మరో న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు దొరకడం, ఇలాంటి ఘటనలు న్యాయ వ్యవస్థపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తున్నాయని తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ ఆరోపించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న న్యాయమూర్తిని అభిశంసించాలని CPI MP P Santosh Kumar demand చేశారు.